హలో ఎవ్రీవన్, ఈరోజు నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందని ఇలా ట్రై చేయండి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నేను చూపించిన విధంగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపేసుకొని ఆనియన్స్, తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అది కూడా మంచిగా వేపుకోవాలి. ఒక టూ మినిట్స్ వేపేసుకొని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను ఒక చిన్న టమోటో, అది కూడా వేసుకొని మంచిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ఆల్రెడీ చికెన్కి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి. ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు అన్నీ వేసి పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ ముందే చూపించాను, బట్ క్లిప్లో చూపించట్లేదు. అవన్నీ కూడా మంచిగా మ్యాగ్నేట్ చేసుకొని ఈ టమోటా, ఆనియన్ ఇవంతా మగ్గిన తర్వాత అందులో వేసేసుకొని నేను చూపించిన విధంగా అలా వేసుకొని కొంతసేపు అట్లా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక టూ మినిట్స్ వేపుకున్న తర్వాత మనము వాటర్ పోసుకోవాలండి. ముక్క మునగా పోసుకుంటే చాలు, మనకి బాగుంటుంది కర్రీ, దగ్గరగా వస్తుంది అనమాట. ఎక్కువ వాటర్ వేయకుండా మంచిగా మరీ అంత హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి చికెను. చికెన్ మసాలా పౌడర్ కూడా వేసేసుకుంటున్నాను. మనకి ఇప్పుడే వేసుకుంటే ముక్కకి మసాలాస్ అంతా బాగా పడతాయి. సో అంతా మంచిగా ఇట్లా కలిపేసుకొని మూత మళ్ళీ మూత పెట్టేసుకొని మనము బాగా దగ్గరకు వచ్చేంతవరకు మిడిల్లో కలుపుకుంటూ మనము చికెన్ చేసుకోవాలి. బాగుంటుంది అడుగంటకుండా. కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోవాలండి ఇప్పుడే. పైన మళ్ళీ సర్వ్ చేసుకునేటప్పుడు వేసుకున్నా పర్లేదు, ఇప్పుడు వేసుకుంటే దాని ఫ్లేవర్ అంతా కూడా మంచిగా చికెన్కి పడుతుంది. సో నేను చూపించిన విధంగా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మూత కవర్ చేసుకుంటూ మనము చికెన్ కర్రీ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఉప్పు కారం మీకు టేస్ట్కి తగ్గట్టుగా ఇప్పుడే చూసి అడ్జస్ట్ చేసేసుకోవాలి. నాకు మాత్రం పర్ఫెక్ట్గా సరిపోయింది. గ్రేవీ చూడండి ఎంత జ్యూసీగా దగ్గర దగ్గరకు వచ్చేసింది కర్రీ. ఇలా వచ్చినప్పుడు మనము స్టవ్ ఆపేసుకోవాలండి. అప్పుడే గ్రేవీ అనేది ఉంటుంది. మరీ దగ్గరకు వచ్చేసిందంటే చల్లారిన తర్వాత మళ్ళీ ఫ్రై లాగా అయిపోతుంది అనమాట. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి టేస్టీగా. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈజీ రెసిపీ, ఈజీ ప్రాసెస్ అనమాట. చికెన్ ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. Please subscribe friends. చూడండి, ఇలా నూనె అంతా పైకి తేలేంత వరకు సిమ్లో పెట్టుకొని మంచిగా గ్రేవీ అనేది చేసుకోవాలి. Bye bye.